మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారికి, మన మహిళా సంఘాలకు, మన పోలీసులకు అందరికీ మన యొక్క నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలుగా చెప్తున్నాను. మేము సంఘంలో లేనప్పుడు ఒకలాగా ఉన్నాము, సంఘంలో ఉన్నప్పుడు ఒకలాగా ఉన్నాము. మాకు
సార్ మీకోసం చూసి
మాకేముందంటే మా 60-70 సంఘాలు ఉండే సార్ మా ఊళ్ళో. 70 సంఘాలకు గ్రామ సంఘం బిల్డింగ్.
పేరేమన్నావు తల్లి? నీ పేరేమో అన్నావు, మళ్ళీ చెప్తాలి.
పద్మమ్మ సార్, పోలేపల్లి సార్.
పద్మం. ఏ ఊరు? పోలేపల్లి. ఏది మన గుడి?
అవును సార్, అవును సార్.
అవునా, సరే సరే. నరసింహ ఉన్నాడా మీ ఊర్లో?
ఉన్నాడు సార్, ఉన్నాడు.
ఉన్నాడా? మంచి.
మన ముఖ్యమంత్రి మన కోసము ఎంత పోరాడుకుంటా ఈరోజు మన అందరిని తోలుకొని విమానంలో వచ్చిందంటే మన అక్క చెల్లెళ్ళు ఈడ కోస్గిలా ఉండరు, ఎదురు చూస్తున్నారని పేరు పేరున మనల్ని తలుసుకుంటా వచ్చిండు మన ముఖ్యమంత్రి. అంటే మన అన్న, మన సీరలు ఇన్ఫామ్ చూడు, మన అన్నకు ర్యాకెట్లు కడితే
సార్ వాళ్ళందరినీ పోలేపల్లి జాతరకు విలువ. సార్ వాళ్ళందరినీ మన జాతర ఎట్లా జరుగుతుందో వీళ్ళు చూసిపోతారు.
పిలుస్తాం పిలుస్తాం సార్. ర్యాకెట్ల పుణ్యానికి ర్యాకెట్ కడితే మనం తల్లి ఇంటికి వస్తాం సార్.
ప్రసాద్ సార్ ఉన్నాడు కదా, సార్ అమ్మమ్మూరు పోలేపల్లి, మన స్పీకర్ సార్ మాకందరికి మైకులు ఇచ్చేది ఈసారి.
సార్
మాట్లాడండి.
మాకొక్కటి మా ఊరికి గ్రామ సంఘం బిల్డింగు ఒక్కటి శాంక్షన్ చేయండి సార్. మాకు చాలా ఇబ్బంది ఉంది, జాతర ఉంది కాబట్టి మాకు పెట్టుకునికే బిల్డింగులు లేదు సార్. అదొక్కటి సాయం చేస్తే మీకు రుణపడి బతుకుతాం సార్.
మంచి. సిఎస్ గారు రాసుకోండి అమ్మ. పోలేపల్లి ఇప్పుడు తౌల్తా దీంట్లో దుద్యాలకు వచ్చిందా మండలం, కోస్గిలకు ఉందా?
అవును సార్, దుద్దేలకు వచ్చింది.
దుద్యాలకు వచ్చింది కదా, బొమ్మరాస్పేటలో నుంచి.
అవును అవును సార్,
పోలేపల్లి దుద్యాల మండలం అమ్మ, కొత్త మండలంలో ఆ గ్రామం రాసుకోండి, వాళ్ళకి కావాల్సింది అండి. ఇస్తామ్మా, చెప్పిన ఆదేశాలు ఇచ్చిన.
మంచిది సార్, అందరికీ ధన్యవాదాలు
మంచిది తల్లి.
ఇంకేం మాట్లాడుతా అంటే కదా, అయిపోయిందా
అడిగింది ఇచ్చినాం కదా, ఇంకేముంది హనుమంతరావు గారు.
సార్? కొడుకులు మంచి చదువుతుంది సార్, పిల్లలు ఏం
పిల్లలు ఏం చదువుకుంటున్నారమ్మా? ఎంతమంది కొడుకులు? పిల్లలు ఎంతమంది మొత్తం?
సార్. ఇద్దరు కొడుకులే సార్ నాకు, ఇద్దరు కొడుకులు సార్. ఒక కొడుకు పెద్ద కొడుకు ఇంజనీర్ సార్, చిన్న కొడుకేమో డాక్టర్గా చదువుతున్నాడు హైదరాబాద్లో లోపల హాస్పిటల్లో సార్.
అవునా? అవును.
నాకు బిడ్డలు లేకపోతే మా తమ్ముని బిడ్డను తీసుకుంటే డెంగ్యూ జ్వరం వచ్చింది 11 సంవత్సరాల కింద. నిన్ను నీవు ఎమ్మెల్యే ఉండవు సార్, నేను బొమ్మరాస్పేట మండల సభకి ప్రజెంట్ నుండా. నా నీతోనికి పుర్రపెంట పని పోలేపల్లి పుర్రపెంట పని తోలుకొని వస్తే నాకు షాయద్ ఆపి గాంధీ హాస్పిటల్కి నీవు ఒక ఫోన్ చేస్తే 20 దినాలు ఉండాలంటే రేపు వరకు నా బిడ్డను తోలిచ్చిండ్రు.
అవునా?
నా బిడ్డను తోలుకొని నేను పోలేపల్లికి వస్తే నీవు రేవంత్ రెడ్డితో ఫోన్ చేపిస్తే మేము చూడాలి అమ్మా, నువ్వేం చూస్తే ఏం కానీ చదువుకున్నాం దానవు. రేవంత్ రెడ్డి ఫోన్ చేసిండమ్మా అంటే నేనేం అనలేను సార్. మీరు నీ వల్ల నా బిడ్డ బతికింది సార్, నడుపుకున్న పిల్ల.
అవునా? సంతోషం. ఓకే తల్లి, సంతోషం.
నా బిడ్డకి ఇద్దరు కొడుకులు సార్.
అవునా? మంచిది.
అవును సార్, నడుపు.
బిడ్డను దత్తు తీసుకున్నావు, మంచి మంచి మంచిగా పెంచుకో, మంచిగా చదివి.
అవును సార్. సరే సార్.
ఏం చదువుతుంది బిడ్డ?
బిడ్డ 12 అయిపోయింది సార్.
12 అయిపోయిందా?
అయిపోయింది.
మంచిగా చదివి. ఓ కొడుకు ఇంజనీర్, ఓ కొడుకు డాక్టరు.
సరే సార్. Doctor sir.
మరి ఏమైనా ఏం చదివిద్దామని ఐఏఎస్ చెప్పి మంచిగా చదివించి.
చేపిస్తా సార్.
మంచిదమ్మా, మంచి, సంతోషం.
మంచి మంచి సార్.
ఒక్కసారి గట్టిగా పద్మమ్మ గారు.